తహసీల్దార్లకు చట్ట విరుద్ధ రిజిస్ట్రేషన్ల రద్దు అధికారం. చట్టవిరుద్ధంగా జరిగిన తేలిన జరిగినట్లు తేలిన రిజిస్ట్రేషన్లు రద్దు చేసే అధికారాన్ని తహసీల్దార్లకు అప్పగించారు. ఈ మేరకు రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా మెమో కూడా జారీ చేశారు. ఇప్పటి వరకు చట్టవిరుద్ధ రిజిస్ట్రేషన్లను రద్దు చేసే అధికారం కేవలం కలెక్టర్లకు మాత్రమే ఉంది. అనేక చోట్ల భూమాఫియా భూములకు సంబంధించిన వివాదాలు సృష్టించి చట్టవిరుద్ధంగా రిజిస్ట్రేషన్ చేస్తూ ఉండటం, లీగల్ వివాదాల్లోకి లాగడంతో భారీ ఎత్తున ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. ఈ రిజిస్ట్రేషన్లు ఆ రిజిస్ట్రేషన్లు చట్టవిరుద్ధమని తేలిన కలెక్టర్లకు మాత్రమే రద్దు చేసే అధికారం ఉండటంతో అందుకు సంబంధించిన ప్రక్రియ పూర్తి చేయడం చాలా ఆలస్యం అవుతుంది. ఈ నేపథ్యంలో తహసీల్దార్లకు అధికారాలు ఇస్తే ఎక్కడికక్కడ స్థానికంగానే వివాదాలను పరిష్కరించవచ్చని రెవెన్యూ శాఖ ఉన్నతాధికారులు అయితే ప్రతిపాదించారు. దీనికి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ప్రభుత్వ అసైన్డ్ దేవాదాయ భూములతో పాటు చట్ట ప్రకారం రిజిస్ట్రేషన్ జరగలేదని తేలిన డాక్యుమెంట్లను కూడా తహసీల్దార్లు రద్దు చేయొచ్చు అనమాట మెమోలో పేర్కొన్నారు. ఇందుకోసం సంబంధిత రిజిస్టర్ పత్రాలను తమకు సమర్పించాలని సబ్ రిజిస్టర్లను తహసీల్దార్లు అయితే కోరవచ్చు అనమాట. రద్దు చేసిన డాక్యుమెంట్లను సంబంధిత వ్యక్తులకు పంపాలని కూడా తహసీల్దార్ సూచిస్తారు. డాక్యుమెంట్ల రద్దుకు సంబంధించి ఓ మోడల్ ఫార్మేట్ను కూడా రెవెన్యూ శాఖ కలెక్టర్లకు అయితే పంపింది. సో ఈ విధంగా ఏపీలో ఇక నుంచి ఏదైతే గతంలో గత ప్రభుత్వ హయాంలో చట్టవిరుద్ధంగా రిజిస్ట్రేషన్లు అయితే జరిగినాయో అవన్నీ కూడా రద్దు చేసేందుకు స్థానికంగానే మండల పరిధిలోనే రద్దు చేసేందుకు అధికారులు అయితే ఇచ్చారు మనకి. సో ఇక మ్యాక్సిమం చాలా అయితే చట్టపరంగా వ్యతిరేకంగా జరిగిన రిజిస్ట్రేషన్ అన్ని రద్దు చేస్తారు వీరు ఏపీలోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.